ప్రతిరోజు ఉదయము, సాయంకాలము, పండగ రోజుల్లో ఇంకా ఎక్కువ సమయము దర్శనమిచ్చే దేవతామూర్తులను మనం ప్రతి దేవాలయంలో చూస్తాము. కానీ వారానికి ఒక్కరోజు మాత్రమే భక్తుల మీద వరాల జల్లు కురిపించే దైవం గురించి మీకు తెలుసా? ఆయనే ప్రకాశం జిల్లా వాలేటివారిపాలెం మండలంలో మాలకొండపై వెలిసిన శ్రీ జ్వాల నరసింహస్వామి. అంతేకాదండోయ్, అలిగిన చెలియలక తీర్చి దేవరితో సహా కొండపై కొలువున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గురించి చరిత్ర, ఆ ఆలయం విశేషాలు తెలుసుకుందాం. భగవంతుడి సృష్టిలోని ప్రతి అణువు భగవంతుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది. ఆ భక్తవాత్సల్యుడు భక్తుల కోరిక మీద అనేక ప్రదేశాల్లో అర్చమూర్తిగా వెలిసిన ఈ విషయాన్ని నిరూపించుకున్నాడు. అయితే ఇక్కడ స్వామి ఆవిర్భావానికి ఆ శ్రీ మహాలక్ష్మి కారణమంట. అది ఎలాగంటే, ఒకరోజు వైకుంఠంలో లక్ష్మీనారాయణుడు ముచ్చటించుతున్న సమయంలో తన దేవరుని శ్రీమన్నారాయణుడు మనసులో ఏదైనా కోరిక ఉంటే చెప్పమని అడుగుతాడు. దానికి ఆ జగజ్జనని సాక్షాత్ లోకారాధ్యుడిని ప్రతిగా పొందిన తనకి వేరే కోరిక ఏముంటుంది? కానీ కలియుగంలో భూలోక వాసులకు భగవన్ స్మరణ ముక్తి మార్గం అంటారు కదా. అయితే భూలోకంలో ఉన్న అతి తక్కువ క్షేత్రాలు దర్శించి మోక్షం పొందడానికి తమ బిడ్డలు వ్యాయ ప్రయాసాలు పడుతున్నారని, అందుకని స్వామి దర్శనం తేలికగా పొందడానికి ఒక దివ్యక్షేత్రం సృష్టించమని కోరుతుంది. లోకపావని కోరికను మన్నించిన శ్రీ మహావిష్ణువు భూలోకంలో తన నివాసానికి ఒక అందమైన పర్వతం సృష్టించమని వనదేవతకు చెబుతాడు. ఆవిడ ఇక్కడ ఈ అందమైన పర్వతాన్ని సృష్టించింది. ఈ కొండపై నీటి వనరులు, అనేక రకాల పుష్పాలు, ఫల ఔషధ జాతి వృక్షాలు, వాటిని ఆశ్రయించిన అనేక పక్షులు, అడవి జంతువులతో భూతల స్వర్గం అన్నట్లుంటుంది. వనదేవత పుష్పమాల ఆకృతిలో సృష్టించింది గనక ఈ కొండను మాలాద్రి అని కొందరు అంటారు. ఈ కొండకి పడమర దిక్కున అహోబిలము, వాయవ్య దిక్కులో శ్రీశైలము, దక్షిణ దిక్కుల్లో వృషచల క్షేత్రము, తూర్పు దిక్కుల్లో సింగరాయకొండ, ఇవన్నీ మాల ఆకారంలో అమరి ఉండడంతో ఈ కొండను మాలాద్రి అని మరికొందరు అంటారు. ఆ శేషతల్పసాయి తన భక్తురాలైన వనమాలను తమ విహారార్థం భూలోకంలో ఒక కొండను సృష్టించమంటే ఆ భక్తురాలు ఆ జగజ్జనని జనకుల పాదస్పర్శ కోసం తానే కొండగా మారిందని, అందుకే మాలాద్రి అంటారని మరికొందరు. ఏది ఏమైనా సుమారు 10 చదరపు మైళ్ళ విస్తీర్ణంతో కొన్ని గుహలు, రాళ్ళు ఏ ఆధారం లేకుండా వ్యాపించి ఉండడం చూస్తే అది దైవ నిర్ణీతం అనిపిస్తుంది. ఒక్కొక్క రాతి కింద సుమారు 200-300 మంది విశ్రాంతి తీసుకునేందుకు వీలుగా ఉన్న గొడుగు బండలు. గొడుగు బండలు అంటే గొడుగు రాయి చిన్న రాయి మీద బ్యాలెన్స్ అయి ఉంటుంది. ఇది ఇక్కడ ప్రత్యేకమైన విశేషము. ఎండ వర్షము వచ్చినా ఈ బండ కింద నిలబడితే ఎలాంటి ఎండ కొట్టడము, తడవడం లాంటివి ఉండదు. కోరికలు కోరుకున్న వారు ఈ బండ కింద పొంగళ్ళు వండి పెడుతుంటారు. ఈ గొడుగు రాయికి అంత ప్రశంస ఉన్నది. ఇక్కడ గుహలు చూడవచ్చు. అంతటి అందమైన ప్రదేశంలో లక్ష్మీ సమేతంగా శ్రీమన్నారాయణుడు నరసింహ రూపంలో విహరించసాగాడు.
చతుర్ముఖ బ్రహ్మ రోజు ఈ కొండకి వచ్చి స్వామిని సేవించేవాడు. అగస్త్య మహాముని తన దివ్య దృష్టితో ఈ కొండపై విహరిస్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని చూసి ఈ పుణ్యక్షేత్రం తన తపస్సుకు అనువైనదని ఇక్కడికొచ్చి స్వామి కోసం కఠోర తపస్సు చేశాడు. ఆయనకి ఒకరోజు సాయం సంధ్యా సమయంలో ఎర్రని రంగు, ఎర్ర పీతాంబరాలు, ఎర్రని ఆభరణాలతో స్వామి సాక్షాత్కరించాడు. అగస్త్య మహామునికి ఎర్రని కాంతితో జ్వాల రూపంలో సాక్షాత్కరించినందుకు ఆయనకి జ్వాల నరసింహస్వామి అని పేరు వచ్చింది. సాక్షాత్కరించిన స్వామిని అగస్త్య మహర్షి భూలోకవాసుల పాపాలు పటాపంచలు చేసి వాళ్ళను ఉద్ధరించడానికి అక్కడే జ్వాల నరసింహ రూపంలో శాశ్వతంగా నిలిచిపోవాలని కోరాడు. అగస్త్యుడు స్వామిని ఇంకొక కోరిక కూడా కోరాడు. తనబోటి మునులు, యజ్ఞులు, కిన్నెరలు, దేవతలు వగైరా వారికి స్వామి దర్శనం లభించడం కోసం వారంలో ఒక్కరోజు శనివారం మాత్రమే మానవులకు కేటాయించి మిగతా 6 రోజులు ఋషి పూజలు అంగీకరించమని, అలా చేస్తే అటు దేవతలు మునిగణులకు ఆయన దర్శన భాగ్యం లభిస్తుందని, ఇటు మానవులకు కూడా స్వామిని సేవించి తరిస్తారని వేడుకున్నాడు. భక్తుని కోరికను మన్నించిన శ్రీ నరసింహస్వామి అక్కడ జ్వాల నరసింహస్వామిగా వెలిశాడు. అప్పటి నుండి యుగ యుగాలుగా కోట్లాది భక్తులు దుర్గముగా ఉన్న ఆ కొండ ఎక్కి ప్రతి శనివారం శ్రీ లక్ష్మీనరసింహస్వామిని సేవించి తరిస్తున్నారు. మిగతా 6 రోజులు ఇక్కడ స్వామిని సేవించడానికి దేవ మునిగణులు వస్తారని అంటారు. తర్వాతి కాలంలో దీనిని నమ్మని కొందరు స్వామి దర్శనానికి ప్రజలకు ప్రతిరోజు కల్పించాలని అనేక సార్లు ప్రయత్నించసాగారు. కానీ వారి ప్రయత్నాలన్నీ ప్రతిసారి విఫలమయ్యాయి. ఆ మాలాద్రి మీద అనేక తీర్థాలున్నాయి. పూర్వం మార్కండేయ మహర్షి బ్రహ్మదేవుడి వలన ఈ గిరి ప్రశంసని గురించి విని రోజు ఇక్కడికి వచ్చి స్వామిని సేవించసాగారు. ఈ స్వామిని సేవించి తరించిన వారి కథలు ఎన్నో ఉన్నాయి. ఒకసారి భానుమనుడనే రాజు మాల్యాద్రి వైభవం గురించి విని తాను కూడా శ్రీ లక్ష్మీనరసింహస్వామిని సేవించి తరించాలనే ఆశతో మాల్యాద్రికి వచ్చాడు. అయితే అక్కడ పూజారి లేడు. అర్చకుడు లేని పూజ ప్రయోజనం లేదని బాధపడి భానుమనుడు ఆ రోజంతా నిరాహారంగా అక్కడే ఉండిపోయారు. మరునాడు స్వామిని అర్చించడానికి బ్రహ్మదేవుడు రాగా స్వామి ఆయనతో, భానుమనుడు నా దర్శనార్థం వచ్చి నా సేవ కోసం నిరాహారుడుగా వేచి ఉన్నాడు. అర్చకుడు లేని కారణంగా ఆ రాజు నన్ను సేవించడం కుదరలేదు. కనుక నువ్వు వెంటనే ఒక అర్చకుని సృష్టించి శనివారం నాడు మాత్రమే మానవ పూజకై కేటాయించి మిగతా వారంలో దేవ ఋషి పూజలు జరిగేటట్లు ఏర్పాటు చేయమని ఆనతి ఇచ్చాడు. బ్రహ్మదేవుడు తన సంకల్పంచే నరసింహాచార్యుడనే సకల శాస్త్రవేత్త, భక్తి తత్పరుడైన బ్రాహ్మణుని సృష్టించి ఆయన ప్రతి శనివారం మానవుల కోసం పూజాది కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి శనివారం మాల్యాద్రిపై శ్రీ లక్ష్మీనరసింహస్వామిని ప్రజలు సేవించి తరిస్తున్నారు. ఈ కొండపై వెలిసిన స్వామివారి దర్శనం చేసుకుంటే వారి పాపాలు తొలగిపోయి కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తారు.
ఇక్కడ కోనేరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. చాలా చిన్నగా ఉంటుంది. ఆ కోనేరుని ఆనుకొని ఒక గుహ ఉంటుంది. ఆ గుహ ఎక్కడికి వెళుతుందో ఎవరికి కూడా తెలియదు. ఆ గుహ నుండి ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు. ఇదే అక్కడ స్పెషల్. ఈ శ్రీ మహాలక్ష్మి ఆలయము దేవతలకు కూడా అలకలు ఈర్షలు ఉంటాయి ఏమో ఉన్నాయని చెప్పే కథలు మాత్రం అక్కడక్కడ ఉన్నాయి. అలాంటిదే ఈ కథ. ఇక్కడ పూర్వం స్వామితో ఉన్న లక్ష్మీదేవి ఒకసారి స్వామి మీద అలిగి కొండపైకి వెళ్ళిందంట. వెళ్ళే తోవలో ఒక పెద్ద బండరాయి అడ్డుగా ఉందట. దేవి ఆగ్రహానికి ఆ బండ పగిలి పెద్ద చీలికగా ఏర్పడి అమ్మవారు కొండ మీదకి వెళ్ళడానికి త్రొవ్వ ఇచ్చిందట. ఇప్పటికీ లక్ష్మీ సమేత నరసింహస్వామిని దర్శించాలంటే ఆ తోవలో కొండపైకి దాదాపు 200 మెట్లు ఎక్కి వెళ్ళవలసిందే. బండ చీలికలా ఏర్పడితే వచ్చిన త్రోవ గనక కొంత ఇరుకుగా ఉంటుంది. ఆ త్రోవను చూస్తే స్థూలకాయలు వెళ్ళలేరనిపిస్తుంది. కానీ వారు కూడా ఏ ఇబ్బంది లేకుండా తేలికగా వెళ్ళగలగడమే ఇక్కడి అద్భుతం అంటారు. శివకేశవులకు భేదం ఉండదని పెద్దలు చెప్పే మాటను గుర్తు చేస్తే ఇక్కడ ఒక గుహలో శివాలయం ఉంది. దాని కొంచెం దిగువన వస్తే పార్వతీదేవి ఆలయం ఉన్నది. గోవర్ధనగిరి ఇది పేరుకు తగ్గట్లే కృష్ణుడి చిటిక వేలుతో ఎత్తిన గోవర్ధనగిరిలాగే ఉంటుంది. దీని కింద విశ్రమించేవారు, పొంగళ్ళు వండేవారు. కనుల పండుగమైన దృశ్యం ఇది. ఇక్కడికి వచ్చిన చాలామంది భక్తులు పొంగళ్ళు వండి స్వామికి నైవేద్యం పెడతారు. దీనికోసం వారికి ప్రత్యేక స్థలాలు కూడా కేటాయిస్తారు. స్వామివారి ఉత్సవాలు వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు వచ్చే నరసింహ జయంతి కూడా ఈ దేవస్థానంలో ఆ రోజు శనివారం కాకపోతే తర్వాత వచ్చే శనివారం నాడు చేస్తారు. ఇక్కడ చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ మాసాల్లో పిండి ప్రమిదలతో దీపం వెలిగిస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకము. కార్తీక మాసము, శ్రావణ మాసాల్లో భక్తుల సంఖ్య అధికంగా ఉంటుంది. ఈ స్వామిని సేవించిన అనేక ప్రఖ్యాత రాజులలో విజయనగర ప్రభువు అచ్యుతదేవరాయలు, రెడ్డి రాజులు వగైరా రాజులు కూడా ఉన్నారు. ప్రతి శనివారము ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే ఈ స్వామిని దర్శించుకోగలరు. మిగతా సమయంలో వారం తప్పక గుర్తుంచుకోండి. సాయంత్రం 5 గంటలు అయితే స్వామిని అలంకరించిన పూలతో సహా తీసి ఆలయ ప్రాంతాలు పరిశుభ్రం చేసి ఆలయం మూసి అక్కడున్న ప్రతి ఒక్కరు కొండ కిందికి వచ్చేస్తారు. ఇక్కడ మరొక అద్భుతమైన విషయం ఏమిటంటే ఆ ప్రదేశమంతా అడవితో పాములు, విషపురుగులు వగైరా వగైరాలు విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటాయి. అవి మన పక్క నుంచి వెళ్తున్నా ఇప్పటి వరకు వాటి వల్ల సిబ్బందికి కానీ అక్కడికి వచ్చే భక్తులకు కానీ ఎవరికి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. అవి ఎవరిని కూడా ఏమనవు. ఇదే స్వామివారు ఉన్నారనడానికి ఒక ప్రత్యేక సాక్ష్యము. వారానికి ఒక్కరోజు మాత్రమే దర్శనము కల్పించే నరసింహస్వామి చాలా మహిమగల స్వామి. ఈ స్వామిని దర్శించుకొని మనసులో ఏవైనా కోరిక కోరుకుంటే స్వామి తప్పకుండా నెరవేరుస్తారని ఇక్కడ భక్తులు, స్థానికులు, పూజారులు చెప్తున్నారు.